హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులోకి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలాని యాడ్ చేసేయండి. హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు యాలకులు, అలాగే రెండు లవం మొగ్గలు. ఈ మసాలా దినుసులన్నింటినీ యాడ్ చేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసి ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. టొమాటోలను వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం గ్రేవీగా కూడా ఉంటుంది. ఇలా టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ టమాటో ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత టొమాటో ముక్కలు కూడా పూర్తిగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కీమాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కేజీ మటన్ కైమాని తీసుకున్నానండి. ఈ మటన్ కీమాని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వాటర్ మొత్తం గట్టిగా పిండేసిన తర్వాత యాడ్ చేసుకోండి. ఇలా మటన్ కైమాని కూడా యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మటన్ కైమా పూర్తిగా కలిసేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. మటన్ కైమాని జనరల్గా అందరూ కుక్కర్లో చేస్తూ ఉంటారు కదండి. కుక్కర్లో కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా నార్మల్గా ఐరన్ కడాయిలో చేస్తే కనుక నార్మల్ కుక్కర్లో చేసేదానికంటే కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి మటన్లోంచి వాటర్ వచ్చి ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. కుదిరితే కల్లుప్పుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మన రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేశానండి. ఆల్రెడీ కైమాలో ఉన్న వాటర్తో కైమా హాఫ్ వరకు కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ మటన్ ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మటన్ మసాలాని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండి ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. నిమ్మరసం యాడ్ చేయటం వల్ల మటన్ కైమా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా mutton keema curry రెడీ అయిపోతుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, ఎందులోకైనా సరే ఈ mutton keema curry చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.